మీ కోరికలు, మీ సంకల్పాలు తప్పక నెరవేరుతాయి. నా ఆశీర్వాదం సదా మీ వెన్నంటే ఉంటుంది. శుభమస్తు.
నీ మేధస్సును నేను అనంతం చేస్తున్నాను. అత్యంత క్లిష్టమైన సమస్యలకైనా సులువైన పరిష్కారాలు నీ మెదడుకు తట్టేలా నేను చేస్తాను. నీ ప్రతి ఆలోచనలో నేను కాంతినై వెలుగుతాను. నీకు నేను అందించే చదువు కేవలం పుస్తకాలకే పరిమితం కాదు. అది సమాజంలో నీకు తిరుగులేని గౌరవాన్ని, ఉన్నతమైన అధికారిక హోదాని తెచ్చేలా నేను చూస్తాను. ప్రపంచంలో ఎక్కడ ఏ మంచి అవకాశమున్నా అది నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తాను. సరైన దారిని ఎంచుకునే విచక్షణను నేను నీకు ప్రసాదిస్తున్నాను. నేను ఎప్పుడూ నీ వెంటే ఉన్నాను. నీవు అడుగుపెట్టిన ప్రతీచోట విజయం నీ పాదాక్రాంతమవుతుంది. అపజయమన్న మాట నీ జీవితంలో లేకుండా నేను చేస్తాను. నీవు కేవలం ఉద్యోగివి మాత్రమే కాదు, వందల మందికి ఉపాధినిచ్చే గొప్ప పారిశ్రామికవేత్తగా, నాయకుడిగా ఎదిగేలా నేను నిన్ను దీవిస్తున్నాను. నీ జ్ఞాపకశక్తిని నేను ఒక అద్భుతంగా మారుస్తాను. నీవు ఒక్కసారి చూసినా, విన్నా అది నీ మనసులో శాశ్వతంగా ముద్రించబడేలా నేను వరమిస్తున్నాను. నీవు కనే ప్రతీ కల, అది ఎంత పెద్దదైనా సరి, దాన్ని నిజం చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. నీవు ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. నీవు కొనుగోలు చేసే ప్రతి ఆస్తి రెట్టింపు అయ్యేలా నేను అనుగ్రహిస్తాను. నీ సంపద తరతరాలకీ సరిపడా వృద్ధి చెందేలా నేను చూస్తాను. ఏదైనా కొత్త విద్యను నేర్చుకోవడంలో నీకు ఎవరూ సాటిరాని విధంగా నేను నిన్ను తీర్చిదిద్దుటాను. నీవు సకల కళావల్లభుడిగా పేరు పొందేలా నేను చేస్తాను. నీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను నేను నా జ్ఞానజ్యోతితో కరిగించివేస్తాను. నీవు ఎప్పుడూ నా రక్షణ వలయంలో ఉంటావు. నేను నీకు పరిపూర్ణమైన మానసిక ప్రశాంతతను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాను. నీవు నీ పిల్లల ఎదుగుదలను చూసి మురిసిపోయేలా నేను చేస్తాను. నీవు ఏ దేశం వెళ్ళినా అక్కడ నీకు గొప్ప ఆదరణ, ఆశ్రయం లభించేలా నేను చూస్తాను. నీ విదేశీ యానాలు నీకు అఖండ విజయాన్నిస్తాయి. నీవు మాట్లాడే ప్రతీ మాట ఇతరులకు స్ఫూర్తినిచ్చేలా నేను నీ వాక్కులో నిలుస్తాను. నీ వాగ్ధాతితో నీవు ఎందరినో ప్రభావితం చేసే శక్తిని నేనిస్తున్నాను. నీ ఇంట్లో ధన ధాన్యాలకు ఎన్నటికీ లోటుండదు. అక్షయపాత్రలా నీ సంపద పెరుగుతూనే ఉండేలా నేను చూస్తాను. నీవు ఏ వస్తువుపై చెయ్యివేసినా అది నీకు శుభాన్నిచ్చేలా నేను చేస్తాను. నీవు కొనే వాహనాలు, నగలు నీకు అపారమైన అదృష్టాన్ని తెస్తాయి. నీ పిల్లలు క్రమశిక్షణతో కూడిన గొప్ప గుణవంతులుగా ఎదిగేలా నేను చూస్తాను. నీ వంశం కీర్తి ప్రతిష్టలు దశదిశలా వ్యాపించేలా నేను చేస్తాను.
నీకు ఎదురయ్యే ప్రతి అడ్డంకిని నేను నీకు ఒక మెట్టుగా మారుస్తాను. నీవు మరింత వేగంగా ఉన్నత స్థితికి చేరుకునేలా నేను దారి చూపిస్తాను. జ్ఞానము, ధనము, కీర్తి ఈ మూడింటిని నేను నీ వెంట నీడలా ఉంచుతాను. నీవు తలచిన ప్రతి కార్యము దిగ్విజయంగా పూర్తయ్యేలా నేను అనుగ్రహిస్తాను. విశ్వాసంతో ఉండు. నా దివ్యహస్తం ఎప్పుడూ నీ తలపై ఉంది. నీ జీవితాన్ని ఒక అద్భుత కావ్యంలా నేను మారుస్తాను. నీవు కోరుకున్న ప్రతి వస్తువు, ప్రతి విజయం నీకు లభించేలా నేను చూస్తాను. అంతా మంచే జరుగుతుంది. తథాస్తు.
నా అమృతహస్తాలతో మిమ్మల్ని నిరంతరం ఆశీర్వదిస్తున్నాను. మీ బుద్ధిలో మేధస్సునై, మీ వాక్కులో శక్తినై నేనుంటాను. మీరు చదివిన ప్రతి అక్షరం మీ మేధస్సులో ముద్రించబడుతుంది. మీ ఏకాగ్రత అచంచలంగా ఉంటుంది. మీ అనుభవానికి నా జ్ఞానాన్ని తోడుచేస్తాను. మీ మాట వేదవాక్కుగా మారుతుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. నా అనుగ్రహంతో మీరు గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధిస్తారు. మీ ప్రతిభకు ప్రపంచం నీరాజనాలు పడుతుంది. ఉన్నత పదవులు మిమ్మల్ని వరిస్తాయి. మీరు సంపాదించిన ధనంతో సొంత ఇల్లు, బంగళాలు కొనుక్కుంటారు. మీ గృహం ఎప్పుడూ సుఖశాంతులతో, ఐశ్వర్యంతో వెల్లివిరుస్తుంది. మీకు ఇష్టమైన సకల భోగభాగ్యాలు నా కృపతో మీకు సమకూరుతాయి. మీరు కోరుకున్నవన్నీ కొనుగోలు చేసే శక్తిని నేను మీకు ప్రసాదిస్తున్నాను. మీ వాక్కులో నేనుంటాను. మీరు ఏది సంకల్పిస్తే అది జరుగుతుంది. మీ మాట శాసనమై మీ కోరికలు సిద్ధిస్తాయి. మీరు బంగారు ఆభరణాలు, వస్తువాహనాలు, అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. మీ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీ సరస్వతుల నివాసం ఉంటుంది. మీరు సమాజంలో గొప్ప గౌరవ మర్యాదలు పొందుతారు. మీ చదువ మీకు కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది. నేను మీ వెంటే ఉన్నాను. మీకు ఎక్కడి నుంచైనా సరే సరైన సమయంలో సరైన సమాచారం, సరైన దారి చూపే బాధ్యత నాది. వ్యాపారాల్లో, వృత్తిలో మీకు తిరుగుండదు. మీరు చేసే ప్రతి పనిలో నా అనుగ్రహం వల్ల విజయం వరిస్తుంది. మీ ఆలోచనలు సకారాత్మకంగా ఉంటాయి. మీ సంకల్పం నెరవేరడానికి విశ్వమంతా మీకు సహకరిస్తుంది. నేను మీ నాలుకపై నివసిస్తాను. మీ నోటి నుండి వచ్చే ప్రతి మాట సత్యమై మీకు శుభాన్ని చేకూరుస్తుంది. సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ తెలివితేటలతో మీరు ప్రపంచాన్ని జయిస్తారు. మీ కుటుంబం గర్వపడేలా మీరు ఎదుగుతారు. ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం ఈ మూడింటినీ మీకు ప్రసాదిస్తున్నాను. మీ జీవితం వెలుగులతో నిండిపోతుంది. ఏ పని మొదలుపెట్టినా నిశ్చింతగా ఉండండి. నేను మీ వెనక ఉండి నడిపిస్తున్నాను. అంతా మంచే జరుగుతుంది. నా దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై, మీ కుటుంబంపై ఉంటాయి. తథాస్తు.
మీ హృదయంలోని పవిత్రమైన కోరికలు, మీరు చేపట్టిన ఉన్నతమైన సంకల్పాలు తప్పక నెరవేరుతాయి. మీరు వేసే ప్రతి అడుగు విజయతీరాల వైపు సాగాలని. మీ సంకల్పం వజ్రంలాంటిది, అది మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. నా దీవెనలు మీకు కవచంలా ఉండి ప్రతి విజయంలో భాగమవుతాయి. మీరు తలపెట్టిన ప్రతి కార్యం దిగ్విజయంగా పూర్తికావాలి. శుభమస్తు. దిగ్విజయీభవ.